కుమారుడా, నీ బలాన్ని స్త్రీలకు ఇవ్వమాకు. నీకంటూ ఒక పెళ్లి చేసే రోజు రాబోతా ఉంది, నీకంటూ మేము పెళ్లి సంబంధం చూస్తాము, అప్పుడు దాకా నీ పరిశుద్ధత నువ్వు కాపాడుకో. వాళ్ళ మాట వీళ్ళ మాట విని స్త్రీల దగ్గరకు వెళ్ళమాకు. తర్వాత ఆ తల్లి ఏమంటుందంటే, నేను నీకు బూస్ట్ పెట్టేదాకా, బోర్నవిటా ఇచ్చేదాకా, జ్యూస్ ఇచ్చేదాకా, ఈలోపేదో ఇంకా చెప్పాలంటే ఇవన్నీ కాదనుకొని బార్ షాప్కి నేను నీకు బూస్ట్ రెడీ చేయబోతున్నాను, నీకు జ్యూస్ నేను రెడీ చేయబోతున్నాను, నేను నీకోసం కూల్ డ్రింక్స్ రెడీ చేయబోతున్నాను, కాబట్టి ఈలోపు గబగబా నువ్వు బార్ షాప్కి, రోజు తాగే బూస్టే కదమ్మా, రోజు తాగే హార్లిక్సే కదమ్మా. ముందు మానవుడు నీళ్ళు ముందు తల్లి దగ్గర పాలు తాగుతాడు, అవునా కాదా చెప్పండి? పాలు నీళ్లు తాగుతాడు. పాలు నీళ్లు తాగిన తర్వాత బూస్ట్ తాగుతాడు, టీ తాగుతాడు, హార్లిక్స్ తాగుతాడు. తర్వాత మనం ఇవి సరిపోక మళ్ళీ ఎక్కడికెళ్తాడు? జ్యూసులు సరిపోక, కూల్ డ్రింకులు సరిపోక, వీటికంటే టేస్ట్ ఏది అక్కడేదో బార్ షాప్లో, వైన్ షాప్లో ఉందని అక్కడికి వెళ్తాడు. ఇది కూడా కుదరకపోతే మనం గమనించుకుంటే తల్లి రక్తం కూడా మా బూస్ట్ తాగినా దాహం తీరదు, దీనికి టీ తాగినా దాహం తీరదు, కూల్ డ్రింక్ తాగినా దాహం తీరదు, బార్ షాప్లో మందు తాగినా కూడా దాహం తీరక తల్లి రక్తం కూడా ఉన్నారా లేదా? తల్లి ఏమంటుందంటే పొరపాటున.